నిన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కావడంతో ఈ యొక్క బర్త్డే అభిమానులకు ఎంతో ప్రత్యేకమైందని చెప్పాల్సిన పనే లేదు. ఇక పవన్ కళ్యాణ్ తొలిసారిగా ఎమ్మెల్యేగా బంపర్ మెజార్టీతో గెలవడమే కాక నాలుగు శాఖలకు మంత్రిగా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న తరుణంలో వచ్చిన తొలి పుట్టిన రోజు కావడంతో సామాజిక మాధ్యమాల్లో సంబరాలు మామూలుగా లేవని చెప్పాలి. ఇక ఈ యొక్క సందర్భంలోనే పవన్ చేతిలో ఉన్న సినిమాలకు సంబంధించి కొత్త అప్డేట్స్ కోసం అభిమానులు ఆశగా ఎదురుచూశారు. ఇక అందులో ఓజీ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేస్తారని అభిమానులంతా ఆశించారు. అయితే ఆశించిన స్థాయిలో ఈ యొక్క మూవీ నుంచి ఎలాంటి అప్డేట్ రాలేదు. కారణం ప్రస్తుత వాతావరణ పరిస్థితులు ఇందుకు అడ్డంగా మారాయి. ఏపీలో విజయవాడ సహా పలు ప్రాంతాలను వరద ముంచెత్తి జనం అల్లాడిపోతున్న సంగతి తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే సామాజిక మాధ్యమాల్లో పవన్ కొత్త సినిమాల అప్డేట్స్ ఇచ్చి సెలబ్రేట్ చేయడం కరెక్ట్ కాదంటూ ఆయా చిత్ర నిర్మాతలు నిర్ణయించుకున్నారు. ఇక ఓజీ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ వస్తుందనుకున్న అభిమానులకు తీవ్ర నిరాశ ఎదురైందని చెప్పాలి. ఇక Pawan Kalyan blockbuster movie Gabbar Singh re release మానియాతో పవన్ పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు అభిమానులు. అయితే ఓజీ నుంచి ఓ అదిరిపోయే పోస్టర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఆ యొక్క పోస్టర్ మాత్రం ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఆ యొక్క పోస్టర్ని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీ ఎంట్రీ కానీ అలాగే మీ డ్రెస్ మెయింటెనెన్స్ కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా మీ లుక్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డుని అయితే క్రియేట్ చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అలాగే దర్శకధీరుడు రాజమౌళి పవన్ కళ్యాణ్ గారికి బర్త్డే విషెస్ కూడా తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.